రిజల్ట్ సంగతి పక్కన పెడితే nithin సినిమాలకు ఆడియన్స్ లో ఒక పాజిటివ్ హైప్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అరేరే nithin అన్న సినిమా వస్తుంది, పక్కింటి కుర్రాడితో పోల్చుకుంటా, nithin కు కూడా నేను హీరోను కదా అనే ఇది ఇసుమంత కూడా ఉండదు. ఆన్ స్క్రీన్ లోనే కాదు, ఆఫ్ స్క్రీన్ లో మనోడి మాటలు చాలా సరదాగా మన ఫ్రెండ్స్ తో మాట్లాడితే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. ఇక nithin కెరీర్ లో హిట్ల కంటే ఫ్లాప్లే ఎక్కువగా ఉంటాయి. చెప్పాలంటే 1-2 బ్యాక్ టు బ్యాక్ ఫెయిల్యూర్స్ కే ఇప్పటి కుర్ర హీరోలు అతలాకుతలం అవుతున్నారు. అసలు nithin ఒక టైంలో 1-2 కాదు, వరుసగా 8 డిజాస్టర్ సినిమాలు ఫేస్ చేశాడు. కట్ చేస్తే 9వ సినిమాతో రికార్డు బ్రేక్ చేశాడు. నిజానికి nithin డిజాస్టర్ సినిమాలు కూడా మరీ తీసి పారేసేలా ఏముండవు, ఒకసారి హ్యాపీగా చూసేయొచ్చు అనేలా ఉంటాయి. ఈ కుర్ర హీరో ఒక సాలిడ్ హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రస్తుతం nithin హీరోగా నటిస్తున్న రాబిన్ హుడ్ సినిమా రిలీజ్ కు రెడీగా ఉంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్లు ఆడియన్స్ లో తిరుగులేని అంచనాలను క్రియేట్ చేశాయి. భీష్మా కాంబినేషన్ రిపీట్ కావడంతో జనాల్లో ఈ సినిమాపై సాలిడ్ హైప్ నెలకొంది. ఇక ఇదంతా పక్కన పెట్టేస్తే nithin 5 ఏళ్ల కిందట షాలిని పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ జంట మ్యారేజ్ లైఫ్ ను తెగ ఎంజాయ్ చేస్తున్నారు. కాగా షాలినికి chiranjeevi మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. షాలిని తల్లిదండ్రులు డాక్టర్ సంపత్ కుమార్, డాక్టర్ షేక్ నూర్జహాన్ వృత్తిరీత్యా ప్రముఖ వైద్యులు. ఈ దంపతులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరిది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కాగా గత 20 సంవత్సరాలుగా వీళ్ళు కర్నూలులో ప్రగతి నర్సింగ్ హోమ్ ను నిర్వహిస్తున్నారు. వీరి సేవలు కర్నూలు ప్రజలకు అత్యంత పరిచయస్తులైన వైద్యులుగా పేరు గడించాయి. షాలిని తల్లి నూర్జహాన్ కు మెగాస్టార్ చిరంజీవితో ప్రత్యేకమైన అనుబంధం ఉందట. అదెలా అంటే chiranjeevi 2008 ఆగస్టులో తన రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించి ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ఇక 2009 ఎన్నికల్లో కర్నూలు నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నూర్జహాన్ ను బరిలోకి దింపాలని మెగాస్టార్ ఆమెకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. కానీ ఫలితం అనూహ్యంగా మారింది. 2009 అసెంబ్లీ ఎన్నికల్లో నూర్జహాన్ కర్నూలు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే ఇప్పటికీ వీరిద్దరి మధ్య మంచి స్నేహం మాత్రం ఉందట. ఇక చిరంజీవితో కూడా షాలినికి మంచి సాన్నిహిత్యం ఉంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.